ఆ అమ్మాయికి నేను వదిలేను సార్ వచ్చాము అమ్మాయికి చూపించాము డాక్టర్ అన్నీ చెక్ చేశారు కొంచెం ఉమ్మడి తక్కువ ఉంది సార్ మేమని చెప్పాము బయటకు వెళ్ళి మెడిసిన్ తెచ్చుకున్నాము పెడతా ఉన్నారు బయటకి వెళ్ళాము ఎక్కడ దొరుకుతుంది సార్ సార్ మార్నింగ్ చూద్దాము అమ్మాయికి పెయిన్ వస్తే డెలివరీ చేస్తాను తెలిపేసాను ఇన్ఫెక్షన్ ఉందని క్లీన్ చేశారు నర్సులకి మార్నింగ్ వచ్చేసి అమ్మాయికి పెయిన్ వస్తూ ఉన్నాయి వస్తుందంటే వేరే నర్స్ వచ్చి ఇంజెక్షన్ వెళ్ళిపోయింది ఈ అమ్మాయికి నేపు ఎప్పుకోవచ్చింది సార్ ఇంతమంది మిసిన రాలే వాళ్ళు కూర్చొని వేసి స్టాఫ్ రూపంలో ఉన్నారు అమ్మాయికి నొప్పులు వస్తున్నాయి అంటే వస్తాం లైక్ పది రాగా వస్తాం వేరే రసం తీసుకెళ్ళండి అని చెప్పేసి రాల మేము నేను పోయి కిందికి పోయి రాలేదనేసి మా తమ్ముడు నా కోసం వచ్చాడు ఎంతసేపు బతిలో ఆడుకుంటున్నా బతిలో ఆడుకుంటూ వచ్చేస్తుంది మా తోట వచ్చేస్తుంది వచ్చేసి ఈ అమ్మాయి డెలివర్ అయ్యింది వేరే బెడ్ మీద వేరే అక్కడ బట్టి అమ్మాయికి హెల్ప్ చేస్తుంది మీరు బతిలాడితే వచ్చింది అమ్మాయి యూసీజీ రూమ్లో ఉన్నింది వేరే వాళ్ళు రాలే తీసుకెళ్ళు అన్నారు ఆమెసి తీసి తన పరిచయం ఉందని వస్తా అన్నారు మిగతా ఒక కూర్చున్న మాత్రం రాలా ఏమన్నారు వాళ్ళు ఒక అక్క మాత్రం బీపీ చూస్తున్నారు ఆమె నేను పిలవలేదు మిగతా వాళ్ళు స్టాఫ్ రూమ్లో వాళ్ళు ఆ అక్కని తీసుకెళ్ళి ఆమె అన్నారు

నేను మళ్ళీ ఎందబట్టి కిందకెళ్ళేసి వాళ్ళ మళ్ళీ గొడవ పడ్డా అమ్మాయి డెలివరీ అయింది ఇప్పుడైనా వస్తారా రారా చెప్పండి డిలో చెయ్యనప్పుడు దేవ్ ఇక్కడ అడ్మైన్ చేసుకోడా ఆత్మకం పంపించచ్చు కదా నేను అన్నాను ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను పంపించదా పంపించవచ్చు కదా పంపించండి నేను అన్నాను పంపించచ్చు నేను తగపెట్ట వాళ్ళు వచ్చేస్తారు కింద వచ్చేసి అమ్మాయిని అప్పుడు ల్యాబ్ లాక్డూర్లోకి తీసుకెళ్ళి అంతా బాబు బాబు ఆ అమ్మాయికి అంతా స్క్రీన్ చేసేసి పంపించవచ్చు

ఉదయగిరి సిఎస్సిలో సీనియర్ డాక్టర్గా గైనికాలజీ స్పెషలిస్ట్గా పనిచేస్తూ ఉన్నాను ఇక్కడ నిన్న మన హాస్పిటల్కి సుభాషిని అనే పేషెంట్ పేషెంట్ కాదు ప్రెగ్నెంట్ మదర్ ఆమె మూడో గారు ఇక్కడికి రావడం జరిగింది ఆమె ఎందుకు వచ్చింది అంటే ఆమెకి కడుపు నొప్పి అని ఇక్కడికి రావడం జరిగింది డ్యూటీలో నేను నేనే నేనే ఉన్నాను నేను డ్యూటీలో ఉన్న సిస్టర్స్ అందరూ కలిసి పరీక్ష చేసి ఆమె యొక్క స్థితిని అంత గమనించి ఆమెకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము ఆమె అడ్మిషన్లో కూడా చేశాము తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఈరోజు నాలుగు ఎనిమిది ఇరవై ఐదు రొటీన్గానే పొద్దున్నే రౌండ్స్ వెళ్ళాను రౌండ్స్లో చూశాను ఆమెని బాగోగులు అడిగాను ఆమె కడుపునే పోస్తుంది సార్ అని చెప్పింది వెంటనే సిస్టర్కి నేను కాల్ చేసి డ్యూటీలో ఉన్న సిస్టర్కి చెప్పి పరీక్ష చేసి నాకు చెప్పండి అన్నాను డ్యూటీలో ఉన్నటువంటి సిస్టర్ పరీక్ష చేసి నాకు ఫైండింగ్స్ అంటే అర్థార్మల్ ఫైండింగ్స్ చెప్పింది చెప్పిన తర్వాత సరే ఈయన్ని ట్రీట్మెంట్ మొదలుపెట్టి వార్డ్లో అడ్మిట్ చేసి ఉన్నాను నేను ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఓపీ చూస్తూ ఉన్నాను ఈరోజు సోమవారం అయినందువల్ల ఉయ్యమో చాలా బిజీగానే ఉంది పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకి నిన్న అడ్మిట్ అయినటువంటి గర్భవతి మామూలుగా డెలివరీ లేబర్ రూమ్లో కావాల్సింది ఉండగా వార్డ్లోనే మామూలుగా ఉండే బెడ్లోనే అడ్మిట్ అయి డెలివరీ అయిపోయింది ఈ ప్రెగ్నెంట్ మదర్ యొక్క వదిన అయినటువంటి ఆమె డ్యూటీలో ఉన్న సిస్టర్స్ని నాలుగు ఐదు సార్లు వచ్చి పిలిచిందంట ఈ సిస్టర్లు నిర్లక్ష్య ధోరణితో మేము వస్తాము పో మేం చూస్తాము పో మేము వచ్చి చూస్తామనే ఏమి కావునే నువ్వు పో అని చెప్పి చెప్పి పంపించేశాడు మార్నింగ్ డ్యూటీలో అంటే మార్నింగ్ షిఫ్ట్లో ఉన్నటువంటి సిస్టర్లు సీనియర్ మోస్ట్ సిస్టర్లు ఎందుకంటే ఈ డెలివరీ కేసులు సీనియర్ మోస్ట్ సిస్టర్లే చేయాలి జూనియర్ సిస్టర్ చేయాలి కాబట్టి నా లెక్క ప్రకారం సీనియర్లే చేస్తూ ఉంటారు ఆ సిస్టర్లు ఈ విధంగా చెప్పి పేషెంట్ యొక్క రిలేటివ్ నాలుగు సార్లు ఐదు సార్లు వచ్చి పిలిచినా కూడా నిర్లక్ష్యంగా ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళి ఆమెను చూడకుండా మేము వస్తాం పో మాకు తెలుసులే పో అని చెప్పి నిర్లక్ష్యంగా తనివేస్తే ఆమె ఆ వార్డుకి ఈ సిస్టర్ రూమ్కి అటు ఇటు ఐదు సార్లు తిరిగి చివరికి నా దగ్గరికి రాలేక నేను బాగా బిజీగా ఓపీలో ఉన్నాను ఓపీలో కూర్చొని ఓపీ డిస్పోజ్ చేసుకుంటా ఉన్నాను నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేక చివరికి ఆమె వార్డులోకి వెళితే వార్డులో ఆమె పక్క బెడ్లో ఉన్నటువంటి ఇంకొక పేషెంట్ యొక్క తల్లి అక్కడ డెలివరీ అయ్యేటువంటి బెడ్ని ఆమె పట్టుకొని ఆమె డెలివరీ చేయాల్సినటువంటి దుస్థితి ఇక్కడ జరిగింది ఈరోజు డెలివరీ చేసిన తర్వాత ఈ ప్రెగ్నెంట్ మదర్ యొక్క వదిన మరలా వచ్చి సిస్టర్ల అడిగి డెలివరీ అయిపోయింది మీరు రాండి అని గట్టిగా పిలిస్తే అప్పుడు వెళ్ళి సిస్టర్ ఈ డెలివరీ అయినటువంటి కానిపోయినటువంటి మదర్ని తీసుకొని లేబర్ రూమ్లోకి వెళ్ళి బుడ్డు తాడు కట్ చేశారు నేను మధ్యాహ్నం మామూలుగా విజిట్కి ఈ విషయం నాకేమీ తెలియదు మధ్యాహ్నం విజిట్కి వెళ్ళాను విజిట్కి వెళ్ళినప్పుడు పేషెంటు అంటే ప్రెగ్నెంట్ మదరు ప్రెగ్నెంట్ మదర్ యొక్క వదిన ఆమె యొక్క భర్త ముగ్గురు కలిసి నాకు ఏకరూ పెట్టారు సార్ ఈ విధంగా జరిగింది డెలివరీ మేము అక్కడే అయినాము వాళ్ళని నాలుగైదు సార్లు పిలిచినా కూడా రాలేదు ఇంత నిర్లక్ష్యమా అని నన్ను వాళ్ళు క్వశ్చన్లు అడిగితే మీరు ఎందుకు నాకెందుకు చెప్పలేదు అంటే సార్ మీరు బాగా బిజీగా ఉన్నారు మీ చుట్టూ కనీసం ముప్పై మంది పేషెంట్ల దాకా ఉన్నారు మేము అందుకని మిమ్మల్ని మీకు చెప్పలేకపోయినాము అని వాళ్ళు సరే సరేం చెప్పి మేము ఈ విషయాన్ని వాళ్ళ దగ్గర రాయించుకొని పంపించాలి ఇదే విషయాన్ని మీడియా కూడా తెలుపుతున్నాను